ఈరోజు నీ ఆర్తధ్వనులు కూడా నా తండ్రి వింటున్నాడు. నువ్వు దేనికోసం ఆర్తధ్వని చేస్తున్నావో, దేనికోసం అంగలారుస్తున్నావో, దేవుని దేనికోసం నువ్వు మొర్రపెట్టుకుంటున్నావో, ఏడుస్తున్నావో, మొత్తం ఆయన సన్నిధిలో ఉన్నాయి.
ఆయన సన్నిధిలో ఉన్నాయి.
వినడు అనుకోవద్దు, పట్టించుకోడు అనుకోవద్దు, వాటిని వదిలి దాటిపోతాడు అనుకోవద్దు.
వినడు అనుకోవద్దు, పట్టించుకోడు అనుకోవద్దు, వదిలి దాటిపోతాడు అనుకోవద్దు.
అవన్నీ ఆయన దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి.
అర్థంగా ఉన్నాయి.
తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు ఆయన.
సమాధానం ఇస్తాడు ఆయన.
చెప్పు స్తోత్రం చెప్పు విశ్వాసంతో.
చెప్పు విశ్వాసంతో.
ఖచ్చితంగా జవాబులు ఉంటాయి. మొర్ర పెట్టి విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి నువ్వు మర్చిపోతావేమో, ఆయన మర్చిపోడు, అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. నువ్వు అడిగినయే కాదు, నువ్వు అడగని వాటిని కూడా నీకు సిద్ధపరిచి ఉంచాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. నమ్మిన వాళ్ళంతా స్వతంత్రించుకుంటారు, అనుమానించిన వాళ్ళు ఏది పొందలేరు. నమ్మితే ఖచ్చితంగా చూస్తావు దేవుని కార్యాన్ని. హల్లెలూయా. కనికరం ఉండొద్దంటండి. యాజకుడా, భక్తుడా, భక్తురాలా, దారిలోనే చూపించాడు దేవుడు. కనికరం నాకు ఇష్టమైందిరా, కనికరం లేని భక్తి, కరుణ చూపని భక్తి, ప్రేమ లేని భక్తి నాకు నచ్చదురా అని ఆ దొంగల చేతిలో చిక్కి గాయాలమయమైపోయిన వాడిని చూపించి వాడిని ఆదుకోరా అని దేవుడు మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అవి యాడిన పడతాయండి యాజకుడికి, యాడిన పడతాయి. దాటి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ మార్గంలో లేవీయుడు ఒకడు వచ్చాడు. లేవీయుడు ఒకడు వచ్చి అతడు అనుకున్నాడు, ఇతడు సంఘ పెద్ద అనుకోండి, స్తోత్రం, లేకపోతే దేవుని సంబంధం, దేవుని సన్నిధిలో విశ్వాసం అనుకోండి. నా టైము నా టైము టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, నా టైం విలువ. ఇప్పుడు ఇతన్ని ముట్టానంటే ప్రాబ్లం అయిపోయింది. మురికిగా ఉన్నాడు, మైలతో ఉన్నాడు, అశుభ్రంగా ఉన్నాడు. ఇతని కార్యక్రమం మొదలు పెట్టాలంటే చాలా టైం అయింది. అయినా అది నా పని కాదు. ముందు పోయేవాడేమో నేను భక్తి మొదలు పెట్టాలి అని పోయాడు, వెనక పోయినవాడేమో నేను భక్తిలో కొనసాగాలి అని పోయాడు. ఇద్దరు ఒకే జాతుడు అతడు యాజకుడు, లేవీయుడు. స్తోత్రం. వీళ్ళిద్దరు కలిసి వెళ్ళేసినోడు ఒకడు ఉన్నాడు, వాడు సమరయుడు. వీళ్ళిద్దరు కలిసి వెళ్ళేసినోడు సమరయుడు. ఆ సమరయుడు వస్తున్నాడు ఆ దారిన. వీళ్ళకున్నట్టు అతనికి పనులున్నాయి.
చూశాడు. ఆయన్ని చూసి తను ఎక్కిన పశువు మీద నుంచి దిగి పరుగు పరుగును వాని దగ్గరకు వచ్చి వాని పరిస్థితి చూసి ముందు కాసిన్ని నీళ్లు దాపి ఆడిని పైకెత్తుకొని ఆడి గాయాలు కట్టి నూనె ద్రాక్షరసం పోసి ఆ గాయాలను కట్టేసి కట్లు కట్టేసి తన దగ్గర ఉన్న వస్త్రాలు వాడి మీద కప్పేసి తన పశువు మీద అతన్ని ఎక్కించి తీసుకెళ్తున్నాడు. ఎంత పని చేశాడో చూడండి. మళ్ళీ సమరయుడు, అంటరానోడు, అంటరానోడు రక్షిస్తున్నాడు. గాయపరచబడిన జీవితాలని బాగు చేస్తున్నాడు. దైవస్వరం వానికి వినపడింది, భక్తులు వినపడలా. భక్తులు భజన చేసుకుంటా పోయారు. భక్తులు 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 వినపడలా, వానికి వినపడింది. ఆగి బాగు చేసి లైన్ చేసి చచ్చేవాడిని బతికిచ్చి తీసుకెళ్ళి పూటకోళ్ళ ఇల్లు అంటే తెలుసా, హోటల్ తీసుకెళ్ళి అక్కడ పైసలు ఇచ్చి వాడికి ఆహారం పెట్టించి అక్కడ బస ఏర్పాటు చేసి, నేను రిటర్న్ వచ్చేటప్పుడు మిగిలిన అమౌంట్ కడతాను, అతన్ని జాగ్రత్తగా చూసుకోండి, చచ్చి బతికాడు అని అతని కోసం కష్టపడటమే కాకుండా తన ఆహారం అతనికి పెట్టడమే కాకుండా తను తెచ్చుకున్నవి అతనికి ఇవ్వటమే కాకుండా తన డబ్బును అతనికి వెచ్చించి తిరిగి వచ్చేటప్పుడు మిగిలింది కూడా కట్టేస్తానని చెప్పి ఒప్పుదల చేసుకొని పోతున్నాడు. ఎవరి దగ్గర ఉందండి కనికరం? పెద్ద భక్తుడు యాజకుడు, చిన్న భక్తుడు లేవీయుడు, అంటరానోడు సమరయుడు. మరి దేవుడు మెచ్చే కనికరము, ప్రేమ, జాలి, దయ అనే పరిమళం ఎవరి దగ్గర ఉందండి? ఎవరి దగ్గర ఉందండి? ఇది లేని వాని యాజకత్వం ఎందుకంటే తగలబెట్టనా? ఇది లేని వాని లేవియతనం ఎందుకంటే తగలబెట్టనా? ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను మనకు అర్థం కావాలి. దేవుని కోసం బతకాలి, దేవుని కోసం బతకాలంటే అచ్చంగా దేవునికి భజన చేస్తూ బతకడం అని కాదు. దేవుని పోలికగా పుట్టినటువంటి మానవుణ్ణి, సాటి మనిషిని ఆదరించటం, చేయదగ్గ సాయం చేయటం, ప్రేమించటం, వాళ్ళ గాయాలు కట్టటం, వాళ్ళకి స్వాంతన కలిగించటం, కలిగిన దానిలో అంత సాయం చేయటం, తెలియని వాళ్ళకంత సువార్త ప్రకటించే ఆత్మల్ని రక్షించటం. ఈరోజు లోకస్తులందరూ దొంగల చేత, సాతాను చేత, దురాత్మల చేత కొట్టబడి గాయాల పరచబడి బీభత్సంగా ఉన్నారు. బతుకుతున్నట్టు కనబడుతున్నారు కానీ చచ్చిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. మంచి సమరయుడు చేసినట్టుగా నువ్వు చేయొద్దా? నీ దగ్గరకు వచ్చాడు ఆ మంచి సమరయుడు మన యేసయ్య.
వచ్చి నీ గాయాలు కట్టాడు, నిన్ను బతికించాడే, నీకు ధైర్యం ఇచ్చాడు, భరోసా ఇచ్చాడు, ఈరోజు బ్రతుకు విలువ నేర్పాడు. మరి ఇతరులకు నువ్వు చేయొద్దా? ఈరోజు నీకు నాకు ఇస్తున్న పిలుపదే, నా కుమారుడా, నా కుమారి, నీ ఎడల నేను ఎట్టి ప్రేమ కనపరిచానో, నీకోసం నన్ను నేను ఎలా అర్పించుకున్నానో, నీవు కూడా నీ పొరుగువారి నిమిత్తం అవసరమైతే నీ ప్రాణం కూడా పట్ట పెట్ట బద్ధుడవై బద్ధురాలవై ఉండాలి. హల్లెలూయా. దిగజారిన వేళ యెరికో దిగిపోతిని, దిగిపోయిన వేళ దొంగలకు చిక్కి తిని. దిగజారిన వేళ యెరికో దిగిపోతిని, దిగిపోయిన వేళ దొంగలకు చిక్కి తిని, దొంగల చేతికి చిక్కిన వేళ గాయపరచబడి తిని. గాయములను కట్టుమా సమరయుడా, గాయములను కట్టుమా సమరయుడా, నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా, నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా, నా ఆత్మ కాపరి, గొప్ప కాపరి, ప్రేమ కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, ప్రధాన కాపరి, నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా, నా మంచి ప్రభావ ప్రేమామయుడా. దేవునికి మహిమ. లోకంలో ఉన్న అన్యులు ఈ బాపతలోనే ఉన్నారు. వాళ్ళని ఆదరించటం, ప్రేమ చూపటం, కనికరించటం, వారికి దేవుని గూర్చిన వాక్కును ప్రకటించటం, వారి హృదయాలను ఆదరించటం గాయములను కట్టిన సమరయుడి లెక్కలోకే వచ్చింది. Point number one. Point number two, రక్షణలోనికి వచ్చి మళ్ళా లోకంలోనికి దిగజారిన వాళ్ళు, యెరూషలేము అనుభవం నుండి ఎరికోకు దిగిపోయిన అనుభవంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఒకప్పుడు యెరూషలేము అనుభవంలో ఉన్నారు, యెరూషలేము అనుభవంలో. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు యెరికో అనుభవంలోకి దిగిపోయారు. అంటే మళ్ళీ పాపంలోనికి పడిపోయారు. పాపంలోకి వెళ్ళిన వాడిని సైతాన్ ఊరుకుంటాడా? చీల్చి చెండాడతాడా? ఇప్పుడు మళ్ళా వాళ్ళు దొంగల చేతికి చిక్కి గాయపరచబడిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళని తిరిగి దర్శించి వాళ్ళ గాయాలు కట్టి మళ్ళా తిరిగి లైన్లోనికి తీసుకొచ్చే మంచి సమరయుడిలాగా నీవు నేను మనం ఉండాలి.
రక్షణ పొందని వాళ్ళ మీద కనికరం చూపాలి. రక్షణ పొంది కూడా దిగజారిపోయిన వారి మీద నిశ్చయంగా మనం కనికరం చూపాలి. ఎంతమందికి అర్థమైంది? కొంతమంది నమ్మకంగా ఆత్మీయంగా వస్తా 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 సడన్గా దిగజారిపోతారు. అలా దిగజారిపోయిన వాళ్ళ మీద అసహ్యపడటం కాదు. ఇలా ఎందుకు చేశారు, అలా ఎందుకు చేశారు, సహవాసాన్ని దూరం అయ్యారు, అందుకు ఇట్టబట్టారు, ఇట్లా అయిపోయారు అంటాం కాదు. అవసరమైతే నువ్వు మాట్లాడి దర్శించి బలపరిచి, దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇంకా నిన్ను క్షమిస్తున్నాడు, దిద్దుకో రా అని వాళ్ళని దేవుని దగ్గరికి నడిపించేటట్టు ఉండాలి. అసహించుకొని విసర్జించకూడదు. కనికరం నిండాలి గుండెల్లో. Praise the Lord. ఏది నిండాలి? కనికరం, ప్రేమ. లేకపోతే ఏమైద్ది? ఆ ప్రేమ, కనికరం, న్యాయ ప్రవర్తన, జాలి, దయ లేకపోతే మన భక్తి కేవలం ఆచారంగా మాత్రమే మిగిలిపోయిద్ది. అందులో ఆత్మీయత చచ్చిద్ది. అది దేవునికి ఇంపైన సువాసనగా ఉండదుగాక ఉండదు. అర్థవంతమైందా, వ్యర్థమైందా? వేస్టే. మెచ్చుతాడా ఆ యాజకుడు? మెచ్చుతాడా? బా శభాష్రా, మార్గంలో ఆడు సావుబతుకులో ఉన్నా కూడా ఆడిని కూడా పట్టించుకోకుండా నువ్వు నా దగ్గరకు వచ్చావంటే అస్సలు నేనంటే నీకెంత లవ్వురా, అబ్బా సూపర్రా అంటాడా? ఏమంటాడు మరి? నీకు తెలిసి ఏమంటాడు? నేనేం చెప్పాల్సిన అవసరంలా. ఆ సమరయుడి విషయంలో ఏమంటాడు మరి? మెచ్చుకున్నాడు. రెండు విషయాలు. కొంతమంది వ్యక్తుల్ని వారి పరిస్థితుల్ని నీకు చూపించి దేవుడు నీతో మాట్లాడుతుంటాడు. ఇదిగో నువ్వు చేయదగ్గ సాయం వాళ్ళకి చేయొచ్చు కదా, నువ్వు చేయదగ్గ సాయం వాళ్ళకి చేయొచ్చు కదా మాట్లాడుతుంటాడు. ఆత్మీయ చెవులున్నోడికి అది వినపడిద్ది, ఆత్మీయ బధిరత్వంతో నోడికి వినపడదు. కొన్ని పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడతాడనేది ఒకటి. రెండోది ఏంటో తెలుసా? అవకాశం. దేవుడు నిన్ను మెచ్చుకోవటానికి, నీలో తన తత్వాన్ని చూసుకోవటానికి దేవుడు నీకు ఇచ్చే అవకాశాలు అవి. ఇది రెండోది తెలుసా? ఛాన్సెస్ మిస్ కాకూడదు. ఆగి పరిచర్య చేయొచ్చు, ఏముంది లేని వెళ్ళిపోవచ్చు. అడ్డోడ్ సెంటర్లో ఎండాకాలం రోజుల్లో, అడ్డోడ్ సెంటర్లో ఎండాకాలం రోజుల్లో ఒక ముసలావిడ, ఎవ్వరూ లేరు, ఎవరు తెచ్చి పడేశారో తెలియదు ఆ ప్లాట్ఫామ్ మీద చండాలం చేసుకొని కూర్చుంది ఎర్రటెండలో, పైన బట్టలు కూడా లేవు, ముసలావిడ.
యూరిన్ చేసుకొని గందరగోళం చేసుకొని ఉందాం. ఆ సెంటర్ మొత్తం జనం తిరుగుతున్నారు, కానీ ఆ ముసలావిడ జోలికి ఎవడు పోవటంలా. ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఎవ్వరు పోవటంలా. చూస్తున్నారు, తిరుగుతున్నారు, ఎవ్వరు పట్టించుకోలే. ఆడ మనిషి అయిపోయింది. నేను చూస్తున్నా, బాధపడుతున్నా, వస్తున్నా, అడ్డోడ్డు ఎక్కుతున్నా, ఆ మెరక ఎక్కుతున్నా. అరే రే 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 ఏమి పరిస్థితుల్లో ఉంది, ఏమి గతి ఏందని ఆలోచన చేస్తా ఎక్కుతున్నా. ఈలోపు ఆ రోడ్డు దాటి ఒక చెల్లి వస్తుంది. రోడ్డు దాటి ఏడుకు వస్తుంది తెలుసా? మందిరానికి వస్తుంది, ఇక్కడికే వస్తుంది, మందిరానికి వస్తుంది. ఆమెకి వెళ్ళి చూసింది, అసలు ఈ అమ్మాయి ఏం చేసిద్దో అని నేను సైలెంట్గా పక్క నుండి అబ్జర్వ్ చేశా. అల్లాడిపోయింది. ఆ పెద్ద ఆవిడని చేతులతో ఎత్తుకుంది, ఆమె మీద వస్త్రం కప్పింది. చాలా అశుభ్రంగా ఉంది ఆమె, పట్టుకోవడానికి కూడా మనసు రాని స్థితిలో ఉంది. కానీ అలా అలాగే నెత్తేసింది పట్టుకొని. ఆ ఎండ నుండి ఒక పక్కగా తీసుకెళ్ళి కూర్చోబెట్టి, నీడను కూర్చోబెట్టి, ఆమె పైన బట్ట కప్పి ఆమెకు ఉపచారం చేస్తే ఏడ్చుకున్నా, నిలబడి ఏడ్చుకున్నా. ఎవరో కాదు, ఆ బిడ్డ నా ఆత్మీయ బిడ్డ అయినందుకు నా ఆనందానికి అవధులు లేవు. ఈ పని చేసిన బిడ్డ నా ఆత్మీయ బిడ్డ అయినందుకు ఎంత పులకించిపోయిందో నా మనసు. బా, thank you lord, నీకు వందనాలు. ఇలాంటి బిడ్డను నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభువా అని నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లించాను, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాను. నా బిడ్డ హృదయంలో కనికరం ఉంది ప్రభువా, నాకెందుకులే నేను మందిరానికి వెళ్తున్నాను, మందిరం అని పరిగెత్తలేదు, కానీ ముందు అక్కడ అభాగ్యురాల్ని కనిపెట్టాను. ఎండకు మాడిపోతుంది మధ్యాహ్నం పూట, నా కళ్ళారా చూసా. చేయాలమ్మా, సామాజిక సేవ చేయాలి, సోషల్ సర్వీస్ కూడా చేయాలి. నేను ఆకలి గుంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి. నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహం ఇచ్చితిరి. నేను చెరసాలలో ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. నేను రోగినై ఉంటిని, మీరు నన్ను పలకరించారు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా, లోకం పుట్టినది మొదలుకొని మీకోసం సిద్ధపరచబడినదిగో మహిమ లోకం, వెళ్ళండి మీకోసమే అంటాడు.
ప్రేమ లేని క్రైస్తవ్యాన్ని దేవుడు ఒప్పుకోడు. ప్రేమ లేని భక్తిని దేవుడు ఒప్పుకోడు. కనికరం లేని భక్తిని దేవుడు ఒప్పుకోడు. ఒక రకంగా చెప్పాలంటే అలాంటి అభాగ్యులు, దీనులు, వేదనామయమైన స్థితిలో ఉన్నవాళ్ళు నీ కంటపడటం దేవుడు నీకిచ్చిన ఛాన్స్. మొదటిది, ఆ వ్యక్తులను చూపించి దేవుడు నీతో మాట్లాడతాడు. ఇది మొదటిది. రెండవది, నీకు దేవుడిస్తున్న అవకాశం హెల్ప్ చేయమని. ఒకవేళ నువ్వు నిజంగా దైవ స్వరాన్ని విని ఆ అవకాశాన్ని వినియోగించుకొని హెల్ప్ చేశావా, అక్కడ రాయబడిద్ది అది. అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు ఆ సన్నివేశాన్ని దేవుడు. నువ్వు స్పందిస్తావా లేదా, స్పందిస్తావా లేదా, స్పందిస్తావా లేదా అని అబ్జర్వ్ చేస్తాడు. దూతలు గమనిస్తారు, ప్రభువు గమనిస్తూ ఉంటాడు. నువ్వు దన్మ నా పనిలోకి ఇన్వాల్వ్ అయితే అద్దుగో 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 నా బిడ్డ స్పందించింది చూడు, దూతలారా చూడండి, అదిగో రాయండి, అదిగో నా కుమారుడు స్పందించాడు చూడు, స్పందిస్తాడు వాడు నా బిడ్డ అంటాడు. అదిగో నా కుమార్తె స్పందించింది చూడు, స్పందించిద్ది, ఎందుకంటే నా బిడ్డ ఆకలి కొన్న ముఖం చూడదు, నా మనసు పిచ్చిదాంది, తనకుంది కొంచెమైనా అందులో తీసుకెళ్ళి పెట్టిద్ది, నా బంగారు తల్లి అని మెచ్చుకుంటాడు నా ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచి మనసు అంటే ఏందండి? కనికరంతో నిండిన మనసు, ప్రేమతో నిండిన మనసు. ధనవంతుడు లాజరు స్టోరీ మీకు తెలుసు. లాజరు ఎవరింటి ముందు పడి ఉన్నాడు? ఆ దరిద్రుడు అనుకున్నాడు. దరిద్రుడు వాడు, ధనవంతుడు దరిద్రుడు లెక్కలో దరిద్రుడు వాడండి. ఆ ఇంటి ముందు పడున్న లాజరు దేవుడు వాడికి ఇచ్చిన చివరి అవకాశం అని ఆ దరిద్రుడికి తెలియదు. ఆడి తిండేందో, ఆడి ఊగుడేందో, వాడి ఆడుడేందో, వాడింట్లో ఫంక్షన్లేందో, వాడి హడావుడేందో, వాడి సందడేందో, వాడి గోలేందో. ఆ రోడ్డు పక్కన ఎండలో ముష్టోళ్ళు ఉన్నారు. రోడ్డు పక్కన వచ్చే దారుల్లో వాళ్ళని అసలు చూస్తారా మీరు? మీ దగ్గర ఉన్నది తొడమ పొలం అంత చేతిలో వేసి వస్తారా మీరు? ఉందా అలవాటు అసలు మీకు? పదండి పదండి టైం అవుతుందని చెప్పి ఇటు చూసుకుంటూ వస్తారా? మీకు తెలుసా, నేను అది కూడా గమనిస్తుంటా. ఒక్కోసారి నేను అటు నుంచి వస్తుంటా, జనాలు వస్తూ ఉంటారు లోపలికి. ఆ ముష్టోళ్ళకి వెళ్ళి వీళ్ళకి వెళ్ళి చూస్తూ ఉంటా, ఎవరన్నా కనికరించి అంత రూపాయి వేస్తారేమో వాళ్ళకని చూస్తుంటా. నేను ఏడుండి చూస్తున్నానో కూడా తెలియదు మీకు. నేనే అట్ట కనిపెడుతుంటే ఆయన ఎంత కనిపెడతాడో చూడండి. ఇక ఇంటి వాకిటి దగ్గర పడున్నటువంటి లాజర్ని చూశాడు దరిద్రుడు, ఆడితో నాకెందుకు అని ఆడి ఫంక్షన్లు ఏందో, ఆడి సంబరాలు ఏందో, ఆడి బిర్యానీలు తినటం ఏందో, ఆడి పండగలు చేసుకోవటం ఏందో కానీ అంత రొట్టె ముక్క పెట్టిన పాపాను బలాడు దరిద్రుడు. దరిద్రుడుగా ఎవడాడు మరి? దరిద్రుడుగా ఎవడండాడు? వాడు అనుకున్నాడు ముష్టోడు నా ఇంటి వాకిట పడున్నాడని, కానీ ఆడికి తెలియదు నన్ను నరకం నుంచి పాతాళం నుంచి తప్పించడానికి దేవుడిచ్చిన చివరి అవకాశం అతడేనన్న సంగతి దరిద్రుడికి తెలియదు. నిజంగా అండి, ఒక్క రొట్టె ముక్క కానీ వాడికి వేసినట్టయితే ఈ దరిద్రుడు, ఈ ధనవంతుడు ఆడు పాతాళానికి పోయేవాడు కాదు. కానీ ఆ దరిద్రుడు ఆ పని చేయలే. కావాలంటే మీరు చదవండి లూకా సువార్త పదహారు అదే ఇంటికి పోయి చదవండి. ఆ ఇంటి నుండి వాకిట నుండి పడే రొట్టె ముక్కతో ఆకలి తీర్చు కొనగోరెను అని ఉంది, కానీ తిని ఆకలి తీర్చుకొనేను అని లేదు. కాయలు కానీ తినుబండలుగా మురగబెట్టుకుంటారు కానీ కొంతమంది సద్దిపెట్టెల్లో పెట్టి ఏంది గడ్డలు కట్టిన దాకా, ఐసు గడ్డలు కట్టిన దాకా. సద్దిపెట్టెలు అంటే తెలుసా? ఒక ఆయన పెట్టాడులే పేరు ఫ్రిడ్జ్కి. దేవునికి స్తోత్రం. ఏంది అన్ని గడ్డలు గడ్డలు కట్టిన దాకా దాచిపెట్టుకుంటారు కానీ అరే వాళ్ళకి పాపం లేదురా, ఇది తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళు తింటారు, ఇది తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళు తింటారు అనుకోరండి. కొంతమంది హృదయాలు ఏం పాషాణాలో నాకు అర్థమై సావదు. ఐసు గడ్డలు కట్టుకుంటాయి, బూజులు పడతాయి, బాగా కుళ్ళిపోయిన తర్వాత అప్పుడు వచ్చేది జాలి వాళ్ళకి. పారే బుద్ధి కాక ఇదిగో ఇట్రా ఇది తీసుకో, మూడు రోజులు మురగబెట్టా కానీ తీసుకో, తిని జాగ్రత్త, ఎప్పుడన్నా పిలిచినప్పుడు వచ్చి కసువుడు. ఓరి నీ త్యాగము, ఓ అమ్మ ఏమి జాలే తల్లి నీకు అమ్మా, మూడు రోజులు మురగబెట్టిచ్చావు మా తల్లివి, నీకే తినాతిగా వాళ్ళకి ఇచ్చావు, మహాప్రసాదం అని కళ్ళకు అద్దుకుంటారు వాళ్ళు. పక్కకు పోయి తిట్టుకుంటారు, పనికి మళ్ళీ పనికి మళ్ళీ పాపిసి పాపిసిదని. కుళ్ళిపోయింది మురిగిపోయింది ఇచ్చింది కానీ ఓడవాలంట ఓడవాలి, నువ్వు ఇచ్చిన దాన్ని మెచ్చరో బాయ్, మురిగిపోయినా కాదు ఫ్రెష్గా ఉన్నప్పుడు నువ్వు తిను, నీకు నీ కడుపు నీ కడుపు పట్టినట్టు తిను, మిగిలిందా నలుగురికి పంచు. ఇంట్లో కూడా చూస్తూ ఉంటే ఎవరెవరు మీలాంటి వాళ్ళు తెచ్చిస్తుంటారుగా, ఆడ పెడుతుంటారుగా, ఎస్తరికెళ్ళి చూస్తూ ఉంటా, దాచిపెట్టు మురగబెట్టని ఎమ్మటి పంపించింది, చూశాడు చూశాడని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరిలా మరి ఏందది? ఎందుకండి ఆకలైందే తిను, లేకపోతే తినగల వాళ్ళు నలుగురికి పెట్టు, పండగ చేసుకుంటారు, వాళ్ళు తెచ్చుకొని తినలేరు, నువ్వు పెట్టు, కాయ పెట్టు, మంచి కాయ ఇవ్వు, సంతోషపడతారు.
ఒక రొట్టిస్తే పోయేది కదా దరిద్రుడు. దరిద్రుడు సచ్చి అడిగిపోయాడు, అడిగిపోయాడు ఉంది, నేరుగా దిగిపోయాడు పాతాళానికి. లాజరు అడిగిపోయాడు, నేరుగా అబ్రాహము రొమ్మున ఆనుకొని కొనిపోబడ్డాడు. నేను అనుకున్నావురే దరిద్రుడా, నువ్వురా ఒరిజినల్ దరిద్రుడివి, ఆడు ముష్టోడు అనుకున్నావురా, దేవుడు నీకు ఇచ్చిన అవకాశం రా బాబు. మన మైండ్ అలా ఉండాలి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. హెల్ప్ చేయడానికి ఎక్కడ అవకాశం దొరికిద్ది నాకు? ఇతరులకు హెల్ప్ చేసి అంత సాయం చేసి ఎవరికి సువార్త చెప్పే ఛాన్స్ వచ్చిద్ది, ఎవరికి ప్రేమ చూపే ఛాన్స్ వచ్చిద్ది? నిజం నేను చెబుతున్నా, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను దేవుని కృపను బట్టి ప్రేమ చూపుట అవకాశం వచ్చిన చోటల్లా నేను ప్రేమ చూపుట ద్వారా చాలామంది ఆత్మల్ని సంపాదించుకున్నాను. ప్రేమగా పలకరించుట, ప్రేమగా మాట్లాడుట, ప్రేమగా పరామర్శించుట, కలిగిన దానిలో హెల్ప్ చేయటం, విసుక్కోకుండా ఆత్మల్ని గెలుచుకున్న చాలా ఆత్మలు. వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరంలా, ఆపదలో ఉన్నవాడికి కలిగిన దానిలోంచి అంత సాయం చేసి ఎట్లుంది నీ పరిస్థితి అని ప్రేమగా పలకరించి నవ్వుతో మాట్లాడు, ధైర్యం చెప్పు, సంతోషపడతారు, బతికిపోతారు. నేను అవకాశాలు వెతుక్కుంటానండి. దేవుడు ఏ వ్యక్తిని పంపించి సాయం చేయమని నాకు ఏ ఛాన్స్ ఇస్తున్నాడో వెతుక్కుంటా. ఆ ఛాన్సులన్నీ వినియోగించుకోవడానికి ఎప్పుడూ తపన పడతా. నీకు మైండ్ సరిగ్గా ఉంటే నేను చెప్పిన మాట అర్థమైద్ది నీకు. ఎవరికి ఏ సాయం చేసే ఛాన్స్ వచ్చినా హెల్ప్ చేయటం, ఆ అవకాశాన్ని వినియోగించుకోవటం, దేవుని ప్రేమ చూపించటం, దేవుని సత్యాన్ని వాళ్ళకి అందించటం, ఇటు భౌతికంగాను ఆత్మీయంగాను కూడా వాళ్ళని రక్షించటం. ఇట్లాంటి కనికరం కలిగినటువంటి భక్తిని సాధన చేయాలి. ఆ కనికరంతో, ఆ ప్రేమతో, ఆ దైవిక స్పర్శతో నిండిపోవాలి. అలాంటి మనస్సు మనందరికీ నా తండ్రి దయచేయునుగాక. ఆమేన్. అభాగ్యుని చూపించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? ఇదిగో అతనికి హెల్ప్ చేయి. మంచి సమరయుడి పని అది. అసలు ఎంత ఇంట్రెస్ట్ అండి అతని పని ఎట్టుందో తెలుసా? అబ్బాయి నా డ్యూటీయే ఇది అన్నట్టు చేశాడు.
నా డ్యూటీయే ఇది. ఎక్కడ ఎవరు పడిపోయి ఉన్నారు, ఎక్కడ ఎవరు గాయాలతో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవటమే నా డ్యూటీ అన్నట్టు చేశాడు. లేకపోతే ఎవరికేం పనండి? గాయాలు కట్టడం ఏంది, నూనె ద్రాక్షరసం పోయటం ఏంది, ఆడికేదో దొంగలు దెబ్బలు కొట్టిపోతే ఎన్ని ఇతను కట్లు కట్టడం ఏంది, ఇతను తీసుకెళ్ళి పూటకోళ్ళ ఇంటి వాడిని చేర్చడం ఏంటి, అతని పక్కగా అతని పక్షంగా ఇతని డబ్బును కట్టడం ఏంటి? వాళ్ళు వీళ్ళు పక్క రక్త సంబంధికులైనట్టు చేస్తున్నాడు, కానీ వానికి వీనికి సంబంధమే లేదు. దీన్ని బట్టి చేశాడు కనికరం, ప్రేమ, జాలి. యేసుప్రభు ఏమన్నాడు? అయ్యో వేషధారులైన శాస్త్రులారా, మీరు పుదీనాలోనూ సోపులోను జీలకర్రలోనూ దశంభాగాలు ఇస్తున్నారు, కానీ దేవుడు చెప్పిన న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి తిరిగి అన్నాడు. మనం వాటిని విడవకూడదు. వాటిని విడిచిపెడితే ప్రేమ లేని భక్తి, చెప్పండి, ప్రేమ లేని భక్తి వ్యర్థమైన భక్తి. ప్రేమ లేకుండా చేసే ఆరాధన, చెప్పు నెక్స్ట్ మీరే చెప్పండి, వ్యర్థమైన కనికరం లేకుండా చేసే ఆరాధన, జస్ట్ పెదవులతో ఆచరించే ఆరాధన, హృదయాన్ని దేవుని చిత్తానికి అనుగుణ్యంగా మలుచుకోకుండా దేవుని చిత్తానికి దూరం చేసుకున్నటువంటి ఆరాధన వ్యర్థమైన ఆరాధన. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశాలుగా భావించి దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసే భక్తి వ్యర్థమైంది.